అందుకే నేను అడిగేది, ఇట్లా తెలివి తక్కువలకు అవకాశం ఇస్తే పరిపాలన చేత కాదు, కేవలం బూతులు తిట్టుడు మాత్రమే తెలిసిన వాళ్ళకి అవకాశం ఇస్తే కరెంటు రాదు, మంచినీళ్లుండయి, ఉద్యోగాలు రావు, రియల్ ఎస్టేట్ డమాలు, ఇచ్చిన ఒక్క గ్యారంటీ నిలుపుకున్న ముఖం లేదు. ఇక బీజేపీ వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఇవాళ పోటీ పడుతున్నారు. ఇక్కడికి వచ్చిన మా తమ్ముళ్ళని అడుగుతా ఉన్నా, ఏం చెప్తారు బీజేపీ వాళ్ళు ఓటు ఎందుకు వేయాలి అంటే జై శ్రీరామ్ ఒకటే చెప్తారు, అంతేనా? ఇంకేమైనా ఉందా? 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి, 10 ఏళ్ళు, ఒకటి కాదు రెండు కాదు, 10 ఏళ్ళు ప్రధానమంత్రిగా పనిచేసిన వ్యక్తి ఒక్క పని చూపెడతాడా హైదరాబాద్ లో? ఈ పని చేసింది నా ప్రభుత్వం కాబట్టి నాకు ఓటేయండి అని ఒక్క పని చేసిండా? ఒక్క ఇన్స్టిట్యూషన్ కట్టిండా? ఒక్క దవాఖానా కట్టిండా? ఒక్క గుడి కట్టిండా? ఒక్క పరిశ్రమ తెచ్చిండా? ఎందుకు ఓటేయాలంటే ఒకటే ఒక్కటి, రామ మందిరం కట్టినాం, ఇక గుద్దుని. నేను 10 ఏళ్ళు ప్రధానమంత్రి పదవి ఇచ్చినా ఇచ్చిన ఒక్క హామీ నిలబెట్టుకోలే. వీడికి వస్తుంటే నేను చూసిన బస్ స్టాప్ల మీద రాసిండు మోడీ గ్యారంటీ అని రాసిండు కదా, మొత్తం ఊరంతా మోడీ గ్యారంటీ. మీరు 10 ఏళ్ల కింద చిన్నపిల్లలు, మీకు తెలియదు కాబట్టి చెప్తున్నా, 10 ఏళ్ల కింద కూడా ఈ బడాబాయ్, ఈ పెద్ద మనిషి ఇట్లనే డైలాగులు కొట్టిండు. ఏమన్నాడు తెలుసా ఆ రోజు? నాకు ఒక్కసారి ప్రధానమంత్రిగా అవకాశం ఇవ్వండి, నల్లధనం మొత్తం, బ్లాక్ మనీ మొత్తం వెనకకు తెస్తా, తెచ్చి ప్రతి కుటుంబానికి భారతదేశంలో 15 లక్షల రూపాయలు ఇస్తా అని చెప్పిండు 2014లో నరేంద్ర మోడీ. ఇచ్చిండా? వచ్చిన 15 లక్షలు ఎవరికన్నా? సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా, 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పిండు సంవత్సరానికి. మరి 10 ఏళ్ళయింది, 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. ఇచ్చిండా? ఇయ్యలేదు. రైతుల ఆదాయం డబల్ చేస్తా అన్నాడు. రైతుల ఆదాయం 2022 సంవత్సరం కల్లా డబల్ చేస్తా అన్నాడు, అది కూడా దిక్కులేదు. బుల్లెట్ రైళ్లను ఉరికిస్తా భారతదేశంలో అన్నాడు, అది కూడా దిక్కులేదు. ఇండియాను $5 ట్రిలియన్ ఎకానమీ చేస్తా అన్నాడు, అది కూడా దిక్కులేదు. అన్నిటికీ మించి ఒక మాట చెప్పిండు, నేను ధరలను తగ్గిస్తున్నా, పెరుగుతున్న ధరలను తగ్గిస్తా అన్నాడు. నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, పెట్రోలు మోడీ గారు వచ్చినాడు పెట్రోల్ ధర 70 రూపాయలు, ఇవాళ ఎంత అయింది పెట్రోల్ ధర? ఇక్కడ అందరూ బండ్లున్న వాళ్ళందరూ శైలా ఉంటారు ఒకసారి, సొంత బండ్లున్న వాళ్ళు అందరికి ఉన్నాయి. బండ్లున్న వాళ్ళందరూ నేను అడుగుతున్నా, మోడీ వచ్చినాడు 2014లో పెట్రోల్ ధర 74, ఇవాళ 110 రూపాయలు. ఏమైతుంది? పెట్రోల్ డీజిల్ రేట్లు పెరిగితే కూరగాయలు పెరుగుతాయి ధరలు, పప్పు ధర పెరుగుతుంది, ఉప్పు ధర పెరుగుతుంది, నూనె ధర పెరుగుతుంది, చింతపండు పెరుగుతుంది, బస్ కిరాయిలు పెరుగుతాయి, మీ జేబు ఖర్చు కూడా పెరుగుతుంది. మరి ఎట్లా పెరిగినాయి పెట్రోల్ డీజిల్ ధరలు మీకు తెలవాలి.
2014లో మోడీ ప్రధానమంత్రి అయినాడు. ఎందుకంటే మన భారతదేశంలో క్రూడ్ ఆయిల్ దొరకదు. క్రూడ్ ఆయిల్ అంటే ముడి చమురు. మన దగ్గర పెట్రోల్ డీజిల్ డైరెక్ట్ గా దొరకదు. క్రూడ్ ఆయిల్ తీసుకోవాలి, క్రూడ్ ఆయిల్ ని రిఫైన్ చేయాలి. రిఫైనరీలో రిఫైన్ చేసినాక అందులోకెళ్ళి పెట్రోల్ డీజిల్ తయారవుతుంది. మన దేశంలో దొరకదు క్రూడ్ ఆయిల్, గల్ఫ్ దేశాల్లో దొరుకుతుంది. ఆడికెళ్ళి తెచ్చుకోవాలి, బ్యారెల్ చొప్పున తెచ్చుకోవాలి. ఒక బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధర మోడీ ప్రధానమంత్రి అయినాడు $100 2014లో. ఇవాళ 10 ఏళ్ల తర్వాత బ్యారెల్ క్రూడ్ ఆయిల్ ధర $84, అంటే $16 తగ్గింది. $16 తగ్గింది. మరి క్రూడ్ ఆయిల్ ధర తగ్గితే పెట్రోల్ డీజిల్ రేట్లు తగ్గాలన్నా పెరగాలన్నా? తగ్గాలా పెరగాల? ఇక్కడికి వెళ్ళి ఆవాజ్ నీయారా? తగ్గాలా పెరగాల? మరి పెరిగినాయి. ఎట్లా పెరిగినాయి? స్టేట్ ట్యాక్సెస్ పెరగలే. ఏ స్టేట్లో అయినా సరే మొత్తం భారతదేశంలో పెట్రోల్ డీజిల్ ధరలు 35, 40, 50 రూపాయలు పెరిగినాయి. ఎట్లా పెరిగినాయి అంటే మోడీ గారి ప్రభుత్వం 34% అడిషనల్ ట్యాక్స్ వేసింది. 34% అడిషనల్ ఎక్సైజ్ డ్యూటీ సెస్. ఎందుకు వేసినవయ్యా మోడీ గారు అంటే ఆయన అంటాడు, మరి నేను జాతీయ రహదారులు కట్టొద్దా అంటాడు. నేను అడుగుతున్నా మా తమ్ములను, ఇలా ఇక్కడి నుంచి మీరు కరీంనగర్ పోయినా, ఇక్కడి నుంచి నిజామాబాద్ పోయినా, ఇక్కడి నుంచి విజయవాడ పోయినా, ఇక్కడి నుంచి కర్నూలు పోయినా, ఇక్కడి నుంచి బీదర్ పోయినా, గుల్బర్గా పోయినా, ఎటు పోయినా జాతీయ రహదారి మీదకి పోవాలి హైదరాబాద్కి. ఏ ఒక్కటన్నా, ఏ ఒక్క రోడ్ అన్నా టోల్ ఫ్రీ రోడ్ ఉందా? టోల్ కట్టనవసరం లేని రోడ్ ఉందా? ఎటు పోయినా టోల్ కట్టాలి. ఈడికెళ్ళి మా సిరిసిల్ల పోవాలంటే నేను కామారెడ్డి మీదకెళ్ళి రాను పోను 360 రూపాయలు కట్టాలి. మరి పెట్రోల్ మీద డీజిల్ మీద నువ్వు వేసిన ట్యాక్స్ జాతీయ రహదారులు కట్టేందుకైతే మళ్ళీ టోల్ ఎందుకు వేస్తున్నావు అంటే సమాధానం చెప్పడు. నేను మీకు ఒక మాట చెప్తా, 10 ఏళ్లలో మోడీ ప్రభుత్వం పెట్రోల్ మీద డీజిల్ మీద వేసిన అడిషనల్ పన్నుల వల్ల దోచుకున్నది ఎంతనో తెలుసా? 30 లక్షల కోట్ల రూపాయలు. అంటే ప్రతిరోజు మీరు మీ బండ్లలో పెట్రోల్ కొట్టించినప్పుడు, మన ట్రాక్టర్లలో మన కార్లలో డీజిల్ పోయించినప్పుడు ప్రతిరోజు పన్నులు ఏవైతే కేంద్ర ప్రభుత్వానికి పోతున్నాయో ఈ 10 ఏళ్లల్లా 30 లక్షల కోట్లు జమైనాయి. ఏం చేసిండు 30 లక్షల కోట్లతోని? అదానీ, అంబానీ లాంటి పెద్ద పెద్ద సేట్ల 14.5 లక్షల కోట్ల రూపాయల రుణాలు మాఫ్ చేసిండు నరేంద్ర మోడీ. ఆలోచించండి. అందుకే భారతదేశంలో ఏమైతుందో తెలుసుకోవాల్సింది, ఆలోచించవలసింది మీరు. మీకు అనిపించచ్చు ఈయన చెప్పేది నిజమేనా అని. ఇప్పుడు నేను చెప్పింది తప్పు అని ఈటెల రాజేందర్ రుజువు చేసినా, కిషన్ రెడ్డి రుజువు చేసినా, బండి సంజయ్ రుజువు చేసినా, రేపు మధ్యాహ్నం ఈ టైం కల్లా మీకే వచ్చిన ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మీ చేతిలో పెట్టి మళ్ళీ రాజకీయాల నుంచి తప్పుకుంటా నేను.
అంటే ఇది నేను చెప్పింది అక్షర సత్యం. ఇది ఒక్కరోజు కాదు, దేశమంతా చెప్తున్నాం. కానీ దీని వినవడనియరు, కనబడనియరు మీకు. ఎందుకు? రామ మందిరం పేరు మీద హిందూ ఖత్రేమే హే అని, హిందువులకు ఏదో డేంజర్ వచ్చిందని, పాకిస్తాన్ ఏదో చేసిందని, బంగ్లాదేశ్కి ఇచ్చిందని అని అడ్డమైన ముచ్చట్లు చెప్పుకుంటా వాట్సాప్లల్లా నెత్తులు ఖరాబ్ చేసుడు, మతం పేరు మీద రాజకీయం చేసుడు తప్ప ఈ 10 ఏళ్లలో నరేంద్ర మోడీ అంటే ఆయనే చేసిందేమీ లేదు.